Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి ట్రెండింగ్ కలెక్షనే, బట్ కొన్ని కొన్ని మిగిలినాయి అనమాట. అవి ఆఫర్ కింద ఇస్తున్నాను. సో అవైతే ఇప్పుడు చూసేద్దాము. అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు లైక్ చేయడం వలన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే శ్రావణ మాసం ఆఫర్ కింద ఇస్తున్నాను ఇవి. ఫస్ట్లో అయితే నేను కొంచెం ఎక్కువ కాస్ట్కి అమ్మాను. బట్ ఇప్పుడు కలర్కి రెండు అలా మిగిలినాయి అనమాట. సో వాటిని ఆఫర్ కింద పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చూద్దాము. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వస్తుంది. సిల్వర్ ఫ్లవర్స్ అనమాట, మొత్తం silver design and pink colour అయితే కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది ఫ్రెండ్స్ కింద బార్డర్, అలాగే పైన బార్డర్ ఇలా వస్తుంది. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సేమ్ శారీస్ ఇంతకుముందు వచ్చేసి 750 అలా సేల్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఓన్లీ 2 కలర్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సో ఇప్పుడైతే కాస్ట్ చాలా తగ్గించి ఇస్తున్నాను, 600కి ఇస్తాను అనమాట. చూడండి ఎలా ఉందో శారీ, చాలా బాగుంది కదా. పళ్ళు వచ్చేసి ఇది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సిల్వర్ బుట్టి, సిల్వర్ ఫ్లవర్ డిజైన్ అనమాట మొత్తము. ఓకేనా ఫ్రెండ్స్? ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్ వచ్చేసి గ్రీన్ ఉంది ఫ్రెండ్స్. ఓన్లీ 650 అనమాట, సారీ 600. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్కి సెండ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇంకో next one colour. So friends, next one వచ్చేసి ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, బట్ కాస్ట్ చాలా తక్కువలో తెచ్చానమాట ఆఫర్ కోసం. చాలా తక్కువ కాస్ట్. అసలు ఈ కలర్ అయితే చాలా ట్రెండింగ్ అనమాట, చూసే ఉంటారు చాలా ఛానల్స్లో. ఓకేనా ఫ్రెండ్స్? బార్డర్ వచ్చేసి ఇది డబల్ బార్డర్ వచ్చి ఉంటుంది, ఎల్లో. పైన బార్డర్ వచ్చేసి ఇది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా తక్కువ కాస్ట్లో తీసుకొచ్చా ఫ్రెండ్స్. ఇవైతే ఓన్లీ 450 అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. నేనైతే వాట్సాప్ చేస్తాను, సారీ కొరియర్ చేస్తాను. వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ శారీ అయితే. అండ్ ఒకసారి పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజు. చూడండి, బార్డర్ దగ్గరగా చూపిస్తాను. అండ్ పళ్ళు వచ్చేసి ఇది ఫ్రెండ్స్, ఇలా వచ్చింది అనమాట. ఓకేనా? శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. వీటిలో టోటల్గా 4 కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలర్స్ చూసేద్దాము.
Pink and royal blue friends, ఇలా ఉంటుంది. యాజ్ యూజ్గా బ్లౌజ్ ఇందాక శారీకి ఎలా వచ్చిందో అలాగే వచ్చి ఉంటుంది. And green and red friends, dark green, చాలా చాలా బాగున్నది ఫ్యాబ్రిక్ అయితే. అండ్లో కాస్ట్, శ్రావణ మాసం ఆఫర్ కింద ఇస్తున్నాను 450.
83176778887. భుజం నొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పి, పక్షవాతం.
Next one cement colour friends, cement colour and pink ఇలా ఉన్నాయన్నమాట. అలాగే నా ఛానల్లో ఒక ఆఫర్ పెడుతున్నా ఫ్రెండ్స్, ఈ మంత్ ఎండింగ్ కల్లా ఒక givaway అనేది free గా శారీ పంపిద్దాం అనుకుంటున్నా. ఇప్పటి నుండి నేను డైలీ పెట్టే వీడియోస్ చూసి ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేసి ఉండాలి, లైక్ చేసి ఉండాలి, సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. వాళ్ళలో లక్కీ డ్రా ద్వారా శారీ అయితే కంపల్సరీగా పంపిస్తాను, కొరియర్ చేస్తాను givaway కింద ఈ మంత్ ఎండింగ్కి అనమాట. ఓకేనా friends, thank you for watching.